శ్రీశ్రీ మామూలుగా అభ్యుదయ కవి, అలాగే విప్లవ కవి అని మనందరికీ తెలుసు. అలాంటి గీతాలే ఆయన ఎక్కువ రాస్తారు. కానీ ఈ డాక్టర్ చక్రవర్తిలో శ్రీశ్రీ గారు రాసిన పాట మానవ సంబంధాల గురించి, భార్యాభర్తల అనుబంధాన్ని గురించి, అలాంటి సున్నితమైన విషయాన్ని గురించి శ్రీశ్రీ రాశారంటే చాలామందికి ఆశ్చర్యం కలగవచ్చు. ఆశలు తీరని ఆవేశంలో, ఆశయాలలో ఆవేదనలో,
చీకటి మూసిన ఏకాంతములు తోడుకరుండిన అదే భాగ్యము అదే స్వర్గము.
అంటే శ్రీశ్రీ ఇక్కడ చెప్పదలుచుకుంది అంటే ఏకాంతం అంటే లోన్లీనెస్. లోన్లీనెస్ అనేది మనిషికి ఎంత శాపమో, it is a curse అంటాడు శ్రీశ్రీ. నిజంగా ఇది శ్రీశ్రీ కవిత్వంగా చెప్పినా ఇది సైంటిఫిక్గా కూడా రుజువైంది. అంటే మనిషికి లోన్లీనెస్ అనేది ఉంటే అతని ఆయుష్ తగ్గుతుంది, ఆనందంగా తగ్గుతుంది, అతని అన్ని విధాలా అతను నష్టపోతాడు, రకరకాల జబ్బులు కూడా వస్తాయి లోన్లీనెస్ వల్ల అనేది సైంటిఫిక్గా రుజువైందని శ్రీశ్రీ ఈ పాటలో చెప్పకనే చెప్పాడు. చెలిమియే కరువై
వలపే అరుదై చెదరిన హృదయమే శిలయై పోగా నీ వ్యథ తెలిసి నీడగ నిలిచే తోడుకరుండిన అదే భాగ్యము.
అదే సౌఖ్యం అంటాడు. మారుతున్న సమాజంలో దంపతుల మధ్య మానసిక బంధం అంటే ఎమోషనల్ బాండింగ్ తగ్గిపోయి కేవలం రూమ్మేట్స్ లాగా ఉండే జంటలు మనం చాలా చూస్తూ ఉంటాం మా ప్రాక్టీస్లో కూడా. అంటే వాళ్ళు పేరుకు భార్యాభర్తలైనా కానీ మానసికమైన బంధం తక్కువగా ఉంటుంది. ఒక బెడ్రూమ్లో ఉంటారు అంతే తప్ప వాళ్ళ మధ్యలో ఆ ఎమోషనల్ బాండింగ్ తక్కువగా ఉంటుంది. అలాంటి వారికి స్వాంతన కలిగించేందుకు సోల్మేట్ లాంటి వ్యక్తి లభిస్తే అంతకంటే భాగ్యము స్వర్గము లేదంటాడు శ్రీశ్రీ ఈ పాటలో.